వినాయక చవితికి 21 రకాల పత్రితో స్వామివారిని పూజిస్తాం కదండి. ఔషధ గుణాలున్న ఈ పత్రాల నుండి అలాగే కొత్త మట్టితో తయారు చేసిన గణనాథుని నుండి ప్రాణవాయువులు వెలువడి మనందరికీ ఆరోగ్యం కలుగుతుందని, ఆ పత్రిని గణనాథునితో పాటు నిమజ్జనంలో కలపటం వల్ల ఆ నీటిలో హానికారక క్రిములు నశించి ఆ నీటికి కూడా ఔషధ గుణాలు వస్తాయని మన ఋషులు కనుగొని మనకు నేర్పిన విషయాన్ని వైద్యులు కూడా ఏకీభవిస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ పత్రాల పేర్లు తెలుగులో ఇంకా వాటి ఉపయోగాలు ఒక్కొక్కటిగా చూద్దాం. ఇది మాచీపత్రం అండి. ఇది మాచీపత్రం అండి. దీన్నే దవనం అని కూడా అంటారు. ఆయుర్వేదం ప్రకారం ఇది చర్మ వ్యాధులను తగ్గించి తలనొప్పిని పోగొట్టి నరాలకు బలాన్ని ఇస్తుందంటారు. హిందువులకు అత్యంత పవిత్రమైనది బిల్వపత్రం. దీన్నే మారేడు దళాలని కూడా అంటారు. వీటి నుంచి వచ్చే గాలిని పీల్చడం వల్ల శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి అంటారు. ఇది దూర్వాయుగ్మం అంటే గరికండి. ఇది మూత్ర సంబంధ వ్యాధులు నయం చేస్తుంది, చర్మ రోగాలను తగ్గిస్తుంది అంటారు. దత్తూరు పత్రం అంటే ఉమ్మెత్తండి. ఉమ్మెత్త పువ్వులు ఉండే పత్రం ఇది. ఇది ఊపిరితిత్తుల వ్యాధులను నయం చేస్తుందంటారు. సంస్కృతంలో బదరీ పత్రం అంటారు, తెలుగులో రేగండి. ఇది కూడా చర్మ వ్యాధులకు మంచి ఔషధంగా పనిచేస్తుందంటారు. ఇది ఉత్తరేణి మొక్కండి. దగ్గు ఉబ్బసాన్ని తగ్గించి కడుపు నొప్పి నుంచి బయటపడేస్తుందంటారు. ఇది తులసి మొక్క అండి. హిందువులకు తెలియని వారు ఉండరు. ఇది శరీరంలో వేడిని తగ్గించి ఈ ఆకులు పీల్చడం వల్ల జలుబు, దగ్గు వంటి వ్యాధులు కూడా నయమవుతాయి. పండుగలకి గుమ్మాలకు తోరణాలుగా ఉపయోగపడే మామిడి ఆకులు నోటి దుర్వాసన తగ్గించి దంత సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. కరవేర పత్రం అంటే గన్నేరండి. ఈ పత్రాలు చర్మం మీద వచ్చే పుండ్లను తగ్గిస్తాయి. విష్ణుక్రాంత పత్రం అంటే శంకుపుష్పం అండి. ఇది జ్ఞాపక శక్తిని పెంచి నరాల బలహీనతను తగ్గించి దంత సమస్యలను కూడా పోగొడుతుంది. ఇది దాడిమి పత్రం అంటే దానిమ్మ అండి. అజీర్ణ వ్యాధులను అరికడుతుంది, వాతపిత్త దోషాలను తొలగిస్తుంది, కఫ దోషాలు కూడా పోతాయి. ఇది దేవదారు పత్రం, తెలుగులో కూడా దేవదారు అని అంటారు. శరీరంలో వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది. ఇది మరువక పత్రం అండి. తెలుగులో కూడా మరువు అంటారు. ఇది కీళ్ల నొప్పులు తగ్గించి చెవి గొంతు సమస్యల నుంచి ఉపశమనం కలిగించి చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. ఇది సింధూర వారపత్రం అండి. తెలుగులో వావిలి. ఇది దంతక్షయాలను తగ్గించేందుకు ఉపయోగిస్తారు. ఇది జాజి పత్రం అండి. తెలుగులో జాపత్రి అంటారు. అజీర్తి, నోటి దుర్వాసనను తొలగిస్తుంది. ఇది గండకీ పత్రం అండి. దేవకాంచనం అని కూడా అంటారు. దీన్ని అడవి మల్లి అని కూడా పిలుస్తారు. పైత్యాన్ని తొలగిస్తుంది. ఇది సెమీపత్రం అంటే జమ్మండి. అతిసార వ్యాధిని అరికడుతుంది, దంత సమస్యలను తొలగిస్తుంది, జుట్టుకు మంచి చేస్తుంది. అశ్వత్థ పత్రం అండి అంటే రావి. ఇవి రావి ఆకులు అన్నమాట. ఈ చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారంటారు. ఈ ఆకులు అధిక రక్తస్రావాన్ని అరికట్టి ఆక్సిజన్ మనకు బాగా అందిస్తాయి.
వినాయక చవితి పండుగ ఎక్కువగా వెలగపండు ఉపయోగిస్తారు. ఈ ఆకులు ఏంటంటే వాంతులు, విరోచనాలు, జ్వరాన్ని తగ్గించి మలబద్ధకాన్ని పోగొడతాయి అంటారు. ఇది తెల్ల జిల్లేడండి. తామర, చర్మ సంబంధించిన ఇన్ఫెక్షన్లు తగ్గడానికి ఉపయోగపడుతుంది అంటారు. పల్లెటూళ్ళల్లో ఇళ్ల చుట్టూ విరివిగా దొరికే ములగాకులో 300 రకాల వ్యాధులు నయం చేసే గుణం ఉందని రీసెర్చ్ చేసి మరీ చెప్తున్నారు. ఈ ఆకులలో ఇన్ని ఔషధ గుణాలు ఉండటం వల్ల వినాయక చవితికి పూజలో భాగం చేశారు మన పెద్దవాళ్ళు.